మండలం కాలకూరు గ్రామం అండి మాది. అయితే మొన్న శనివారం జరిగిన విషయం ఏంటంటే అండి, అంబేద్కర్ బొమ్మ ఉందండి, అలాగే పక్కన పెక్సీ ఉందండి. అయితే పక్కనే నాగేంద్ర స్వామి గుడి ఉందండి, అదే సర్పం ఉందండి. సర్పానికి అడ్డుగా ఈ మా ఎస్సీ వాళ్ళు అడ్డుగా పెట్టారండి. అయితే రఘురామకృష్ణరాజు గారు అక్కడ జ్ఞానంద స్కూల్ నుండి మీటింగ్ అయిన తర్వాత రోడ్డు మీద వెళ్తుంటే అక్కడ ప్రజలు అడిగారండి. అడిగిన తర్వాత ఆయన ఏం చేశాడంటే కారు దిగిన తర్వాత ఆయన అక్కడికి వెళ్ళి చూసాడండి. ఆయన అయితే ఇది ప్రస్తుతానికి మా ఎస్సీది సంబంధించిన అంబేద్కర్ బొమ్మ పెక్సీ ఉంది కదండి, ఆయన పీకలే, గడే పీకాడండి ఆయన. ఏమంటే దీనికి ఇంత రాదాంతం చేయడం అంత కష్టం, అంత ఇబ్బంది ఏం లేదండి. అయితే నాగేంద్ర స్వామి దగ్గరికి వెళ్ళటానికి దారి లేదు ఎవరికి కూడా. అర్థం చేసుకోవాలి కదండి. చిన్న చిన్న విషయాలు అది గిల్లితో పోయేది గొడ్డల దాకా వెళ్తాం, అంత అవసరం అంటారండి ఎస్సీ వాళ్ళకి. మేమే ఎస్సీలు అండి. వీళ్ళు ఎస్సీ వాళ్ళు ఏంటంటే అండి, ప్రతి ఒక్కళ్ళు కూడా ఇవాళ ప్రతి ఒళ్ళు ఏదో గొడవ పెట్టుకుంటాం, డబ్బులు ఆశించాం. ఈ డబ్బులు ఆశించడం ఏంటండి? దేనికి డబ్బులు ఆశించడం అంత అవసరం ఏంటంటే? ఏర్లు పళ్ళు ఇంతకు ముందు కాపులతో గొడవ పెట్టుకున్నారు, డబ్బుల విషయంలో గొడవ పెట్టుకుని వాళ్ళు కొట్టారు, చేశారు, డబ్బులు తీసుకున్నారు. అలాగే ప్రతి విషయంలో కూడా ఇది రాదాంతం చేయటం, రోజు బంద్ చేయటం, డబ్బులు తీసుకోవడం, సెటిల్మెంట్ చేయటం, డబ్బులు తీసుకోవడం అంత అవసరం ఏంటి వీళ్ళకి? కరెక్ట్గా ఉండాలి. ఎస్సీలు అక్కడ అన్యాయం జరగలేదు, ఆయన తప్పు చేయలేదు, ఎమ్మెల్యే గారు ఏం తప్పు చేయలేదు, రఘురామకృష్ణరాజు ఏం తప్పు చేయలే. వెళ్ళాడు, ఆగాడు, ప్రజలు ఆహ్వానించారు, వెళ్ళారు, తీసాడు, అంతవరకేనండి. ఏమంటే దీనికోసం ఓ పెద్ద రాస్తా రోకం బందులు చేయటం అంత అవసరం లేదండి. ఇంతకుముందు గవర్నమెంట్లో ఎస్సీలని ఎంత మోసం చేశారు, ఎస్సీలని చంపేలేదా, డాక్టర్ని చంపేలేదా? అప్పుడు ఏమయ్యారండి ఎస్సీలు అందరూను? అంతకుముందు ఏమయ్యారు ఎస్సీలు అందరూను? దీనికి సమాధానం ఎవరు చెప్తారండి? ఎస్సీలు వన్ సైడ్గా ఒకే పార్టీ తరపున ఉండటం కాదు, మేము ఎస్సీలమే. పార్టీలు పక్కన పెట్టేయండి, పార్టీలు పక్కన పెట్టేసి క్లియర్గా వన్ సైడ్గా కాకుండా అటు ఇటు ఏంటి అక్కడ జరిగింది ఏంటి అని ఆలోచించాలి. ఆలోచించి ఎదరికెళ్ళి న్యాయమా అన్యాయమా అని చూసి ఈ ఎస్సీలందరూ కూడా ఆలోచించి చేయవలసిందిగా కోరుకుంటున్నాం.
నమస్కారం అండి. ఇక్కడ ఉన్న మేమందరము కూడా క్రిస్టియన్ కానీ, అలాగనే హిందువులైనా కానీ, రాజులైనా కానీ, కాపులైనా కానీ మేమందరం కూడా సోదర ప్రేమగా ఉంటున్నాం. మరి మాకేమన్నా కష్టం వచ్చినా సుఖం వచ్చినా మరి రాజులైన వారు అలాగే మిగతా కులాల వారు కూడా మాకు ప్రతి విషయంలో కూడా సహకరిస్తారు. మేమేమైనా చర్చిలు కట్టుకోవాలన్నా ఒకవేళ ఏదైనా ఇబ్బందులున్నా మాకు వాళ్ళందరూ కూడా సహకారం అందిస్తూ ఉన్నారు. మేమందరం కూడా సోదర భావంతో ఉన్నాం. దయచేసి ఇలాంటి ఎక్కడ జరగకుండా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అనేక కులాలు, అనేక మతాలు, అనేక భాషల ప్రజలు అందరూ అన్నదమ్ములా జీవించినటువంటి దేశం.
ఇవాళ కొంతమంది స్వార్థపరులు బయలుదేరి కులాల మధ్య మతాల మధ్య చిచ్చులు పెట్టే పని చేస్తున్నారు. నేను ఒకటే చెప్తున్నా, ఇక్కడ ఉన్న సోదరులు అందరూ కూడా, నేను క్రైస్తవుని అయినా కానీ మా చర్చికి ఏది కావాలన్నా అందరూ ముందుండి చేసేటువంటి పరిస్థితి. మేము కూడా ఏదైనా కార్యక్రమం జరిగితే పాల్గొనేటువంటి పరిస్థితి. కానీ కొంతమంది ఇటువంటి పనులు చేస్తున్నారు కాబట్టి వారు రాజకీయాలు ఉంటే బయట చూసుకోవాలి తప్ప ఇక్కడ వచ్చి మతాల మధ్య కులాల మధ్య చిచ్చులు పెడితే ఊరుకోము. హర్షకుమార్ అనేవాడు ఎక్కడి నుంచో వచ్చి నీ రాజమండ్రిలో నువ్వు ఏదైనా చూసుకోవాలి తప్ప ఇక్కడికి వచ్చి ఇక్కడ మతాలకి దెబ్బలాడి పెట్టి ఇక్కడి నుంచి ఇంకో చోటకి వెళ్ళిపోయి మళ్ళీ అక్కడ దెబ్బలాడి పెట్టి మళ్ళీ అక్కడి నుంచి ఇంకోటికి వెళ్ళిపోయి మళ్ళీ అక్కడ దెబ్బలాడి పని చేయొద్దని చెప్పి దయచేసి సభాముఖంగా కోరుతున్నాం.